హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని అనుకుంటాను. అయితే ఈ ఏడాది ఏప్రిల్ 30వ తేదీన అక్షయ తృతీయ పండగ రాబోతుంది కదా. వైశాఖ మాసం శుక్లపక్షంలో మూడవ రోజున ఈ పండగ వస్తుంది. ఆ రోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వేదశాస్త్రాల ప్రకారం పురాణాల కాలం నుంచి అక్షయ తృతీయ దాన ధర్మాలు, లక్ష్మీ పూజతో పాటు శుభకార్యాలకు మంచిదని భావిస్తారు. అవును కదా ఫ్రెండ్స్, అక్షయ తృతీయ వస్తుంటే మన ఆడవాళ్ళకైతే ఆ రోజు అదొక సాకు అనమాట. అక్షయ తృతీయ వస్తుంది, బంగారం కొనివ్వండి అంటుంటాము. కానీ నేనైతే ఎప్పుడు కొనుక్కోలేదు బంగారం. ఎందుకంటే ఆ సమయానికి డబ్బులు కూడా ఉండాలి కదా ఫ్రెండ్స్. అప్పు చేసి అయితే కొనకూడదు. అది ఎంత మంచిదైనా సరే అప్పు చేసి మాత్రం కొనకండి ఫ్రెండ్స్, దయచేసి చెప్తున్నాను. ఎందుకంటే అప్పు అనేది ఒక సర్పం లాంటిది. అది చుట్టడం మొదలుపెట్టిందంటే అనకొండలాగా అయిపోయి మనల్ని మాత్రం మింగేస్తుంది. అందుకే చెప్తున్నాను, అప్పు చేయకండి. అప్పు చేయకుండానే ఉన్న కాడికి తృప్తిపడి ఉండి దాంట్లోనే ఇప్పుడైతే చెప్తున్నారు పండితులు, ఇవన్నీ ఆలోచించి వాళ్ళు పెట్టినట్టున్నారు. అయితే ఆ రోజైతే బంగారం కొంటే ఆనందం, శ్రేయస్సు, సంపద ఆ ఇంట్లో వెల్లివిరుస్తాయని నమ్మకం ఉంది. కానీ బంగారం ధర రోజు రోజుకు ఆకాశాన్ని తాకుతుండడంతో సామాన్యులకు పసిడి అందని ద్రాక్ష అయింది. ఇంకా అది కలలో అన్నట్లు అయిపోయిందనమాట. ఇంకేం చేస్తాం ఫ్రెండ్స్, మనం మధ్యతరగతి వాళ్ళ కొనలేం కదా, అప్పు చేసి అయితే కొనకూడదని నా ఉద్దేశం. మరి మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంత కొనే సాహసం చేయలేకపోతున్నాం కాబట్టి మధ్యతరగతి వారికి ఉపశమనం కలిగించే సూత్రాలు ప్రతిపాదిస్తున్నారంట పండితులు. అక్షయ తృతీయ రోజున బంగారానికి బదులు ఈ వస్తువులు కొన్నా లక్ష్మీదేవి ఆశీర్వాదం దక్కుతుందని సూచిస్తున్నారు. మరి అవేంటో తెలుసుకుంటాం ఫ్రెండ్స్. అక్షయ తృతీయ రోజు బంగారం కొనడానికి శుభసూచకంగా భావిస్తారు. ఈ రోజున ఆవగింజ పుత్తడి కొన్న లక్ష్మీదేవి ఆశీర్వాదం ఫలం దక్కి కలకాలం ఇంట్లో సంపద, ఆనందం, శ్రేయస్సు ఉంటుందని నమ్ముతారు. మారిన పరిస్థితుల నేపథ్యంలో బంగారానికి బదులు ఈ వస్తువులను కొన్నా అదే ఫలితం దక్కుతుందంట. మరి ఇంకేంటి, అది మేలు కదా. అంటే ఉంటే ఉన్నవాళ్ళు కొంటారు, కొంటే మంచిదే. కానీ దానికి సమానంగా కొంటే జరిగే పరిణామాలు కూడా చెప్తున్నారు కాబట్టి పండితులు, మనం హ్యాపీగా అలా <laughs> చేసుకొని పోవచ్చు అనమాట. మీ దగ్గర పెద్దగా డబ్బు లేకపోయినా అక్షయ తృతీయ శుభ సందర్భంగా ఏదైనా కొనాలనుకుంటే పత్తి కొనండి. పత్తి ఇంటికి ఆనందం, శ్రేయస్సు తెస్తుంది. రోజు పత్తితో మనకు అవసరమే కదా ఫ్రెండ్స్. దేవుడికి చక్కగా దీపారాధన చేసుకుంటాం, ఒత్తులు చేసుకొని. అందుకని పత్తి ఇంటికి ఆనందం, శ్రేయస్సు అని చెప్తున్నారు. కాబట్టి అక్షయ తృతీయ నాడు డబ్బులు లేని వాళ్ళు ఏమీ బాధపడాల్సిన అవసరమే లేదు. పత్తి కొనుగోలు చేయవచ్చు, ఇంకా రాతి ఉప్పు కొనుగోలు చేయవచ్చు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనడానికి మీ దగ్గర బడ్జెట్ లేకపోతే రాతి ఉప్పు కొనండి. ఇది మీ ఇంట్లోని ప్రతికూలతలను పోగొట్టి సంతోషాన్ని తీసుకురావడంలో సహాయపడుతుంది. కానీ ఈ ప్రత్యేకమైన రోజున రాతి ఉప్పుని ఎట్టి పరిస్థితులు తినకూడదని గుర్తుంచుకోండి. ఓయమ్మో, తినకూడదంట ఫ్రెండ్స్, జాగ్రత్త. రాతి ఉప్పు ఆ రోజు తినకూడదంటే ఇప్పుడంతా సాల్ట్ వాడుతున్నాం అనుకోండి. అది సంగతి. ఇంకా ఏంటో చూద్దాం. మట్టి పాత్రలు. మీరు బంగారం కొనలేకపోతే అక్షయ తృతీయ రోజు మట్టి కుండలు కొని ఇంటికి తీసుకురండి. మట్టి కుండలు లేక మట్టి దీపాలు. నేను మొన్న ఈ మధ్య శివలింగం మట్టి దీపాలు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. అలాంటివి అనమాట. అంటే ప్రమిదలైనా ఏదైనా మట్టికి సంబంధించిందనమాట. ఎందుకంటే అక్షయ తృతీయ నాడు మట్టి కుండ కొనడం శుభప్రదంగా భావిస్తారు. ఇది డబ్బు సంపదను సూచిస్తుంది. దీన్ని కొనుగోలు చేసేవారికి ఆర్థిక శ్రేయస్సు లభిస్తుంది అని నమ్ముతారు. ఇంకేంటి, అవి ఈజీనే కొనుక్కోవచ్చు, మరి అంత దారుణంగా అయితే లేం కదా. <laughs> ఇంకా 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 కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, చూద్దాం. బార్లీని ఆనందం, ఆర్థిక శ్రేయస్సు చిహ్నం. అంటే బార్లీ ఉంది కదా, మనం ఎప్పుడైనా బాడీ హీట్ చేస్తే కాసుకొని తాగుతుంటాం, మీకు తెలిసే ఉంటుంది. తెలియకపోతే చూడండి ఫ్రెండ్స్, బార్లీ అని సగ్గుబియ్యంతో సమానంగా ఉంటాయన్నమాట. తెల్లగా సన్నగా గింజలు, బార్లీ గింజలు. అవి కూడా అంట ఆర్థిక శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారంట వాటిల్ని. నాకైతే తెలియదు ఫ్రెండ్స్, ఇప్పుడే చూస్తున్నాను నేను బార్లీకి కూడా అంత చరిత్ర ఉందని. అక్షయ తృతీయ రోజున బార్లీ లేదా పసుపు ఆవాలు కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఆవాలు తెచ్చుకుంటే అన్నీ శుభాలే జరుగుతాయి. చెట్లను నాటడం అది ఇంకా ఈజీ, అస్సలు ఏ బాధ లేదు, ఇంకా హ్యాపీగా ఉంటుంది అనమాట. చెట్లు నాటడం నాకు చాలా ఇష్టం. అసలు చెట్ల పనిలో కూర్చుంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది. ఆ చెట్లు కాడ కూర్చొని వాటిని సంరక్షిస్తుంటే అదైతే ఇంకా మరీ మంచిదే కదా ఫ్రెండ్స్. అక్షయ తృతీయ నాడు చెట్లను నాటడం లేదా పర్యావరణ సంరక్షణ కోసం పెట్టుబడులు కూడా చాలా శుభప్రదం. అంటే మనం చెట్లు నాటడం, ఇంకా చెట్లకి నీళ్లు పట్టించడము, ఆ చెట్లు కలుపు మొక్కలుంటే తీసేయడం, అలాంటివి ఏదైనా చేస్తే కూడా మంచిదంట పండితులు చెప్తున్నారు. పరిసరాల్లో పచ్చదనం పెరిగేలా ప్రోత్సహించి ఇతర జీవులకు నిలవ నీడ కలిగించే ఈ పని వల్ల దేవతలు ఆశీస్సులు లభిస్తాయంట మనకు.
చూడండి,
నిజంగా అంతే కదా ఫ్రెండ్స్, మనం అలాంటి మంచి పనులు చేస్తుంటే దేవతలు కూడా మనకి ఆశీస్సులు అందిస్తారంట.
నిన్న కూడా ఈ విధంగా పూసాయి ఫ్రెండ్స్.
భావితరాలకు ఈ సాంప్రదాయం ఊపిరి పోస్తుందని అంటున్నారు.
ఈరోజు అయితే 7:30 అయిన టైము.
అవును, చాలామంది ఇప్పుడు డబ్బున్న వాళ్ళకన్నా లేని వాళ్ళే ఎక్కువ జనాలు ఉన్నారనమాట, ఎక్కువ శాతం.
నిన్నటి పూలు ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి.
అందుకని నిజంగా వాళ్ళకి శతకోటి వందనాలు గురువులు గారు.
చూడండి, వంకాయ కూడా ఒకటి ఉంది.
మీరందరి ఎవరో కానీ ఆ పండితులు నిజంగా మంచి పని చేశారు ఇలాంటివి కనిపెట్టి.
అనుకున్నాను ఫ్రెండ్స్ ఈరోజు వద్దులే ఆ పూలు పెట్టేద్దామని.
ఇంకా కూడా కొంచెం డబ్బు ఉందనుకోండి, ఏదో ఒకటి చిన్న వస్తువైనా అక్షయ తృతీయ రోజున బంగారం కొనడానికి మీ దగ్గర డబ్బు లేకపోతే మీరు వెండి, రాగి లేదా ఇత్తడిని కూడా కొనుగోలు చేయొచ్చంట.
అందులో మా వారు కూడా నెల్లూరు నుంచి వస్తూ వస్తూ మల్లెపూలు కూడా తెచ్చారు, అవి కూడా ఉన్నాయి. సర్లే ఎందుకు అనుకున్నాను, కానీ అబ్బా ఎన్ని పూలు ఫ్రెండ్స్ ఇవి. మళ్ళీ రేపటికైతే ఉండవు కదా, అందుకనే కోసేస్తున్నాను.
మరి ఇంకేంటి, ఆ రోజున ఈ వస్తువులను కూడా తెచ్చుకున్న బంగారం తెచ్చుకున్నంత ఫలితమే దక్కుతుందంట. సూపర్ సూపర్, చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం ఫ్రెండ్స్ ఈరోజైతే మనం.
ఏదైనా అంతే ఫ్రెండ్స్, బాగా ఉన్నప్పుడే కదా కష్టాలు వస్తాయి. ఆ భగవంతుడు పరీక్ష పెడతాడు.
అది సంగతి. మీరు హ్యాపీగా వాటిలో ఏదైనా తెచ్చుకోండి, అన్నీ కూడా తెచ్చుకోవచ్చు మనం.
అంతా బాగుంది అని హ్యాపీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి పెడతాడు అన్నట్టు.
ఏం పెద్ద వందలు వేలు అయితే కావు కదా, అవన్నీ తెచ్చుకొని హ్యాపీగా అక్షయ తృతీయ పండుగ మాత్రం అందరూ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇవి చూడండి, అవి పోయే టైం దగ్గర పడింది కాబట్టి మరీ విపరీతంగా పూస్తున్నాయి.
ఇవి సంగతులు. ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
రోజా పువ్వు అయితే ఒకటే పూసింది.